మాతాకే మాతాకే క్షణ క్షణం మాకనం పరిషత్ ప్రత్యేకత.
बोलो भारत माता की, बोलो भारत माता की।
నా పేరు విష్ణువర్ధన్, abvp ప్రాంత సహసంఘటన కార్యదర్శి. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తేదీల్లో ఈ సిద్దిపేట నగరంలో abvp నలభై మూడవ రాష్ట్ర మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర మహాసభలకు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల నుంచి Osmania university, Kakatiya university, J N T U, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ యూనివర్సిటీల నుంచి అదేవిధంగా పదిహేను వందల మంది విద్యార్థులు ఈ రాష్ట్ర మహాసభలకు విచ్చేస్తున్నారు. ఈ నలభై మూడవ రాష్ట్ర మహాసభలు ఈ సిద్దిపేట నగరంలో జరుగుతూ ఉన్నాయి. కావున ఈ సిద్దిపేట నగరంలో జరుగుతున్నటువంటి ఈ నలభై మూడవ రాష్ట్ర మహాసభల్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ సిద్దిపేట అంటేనే ఉద్యమాలకు ఊపిరి. ఇలా ఎన్నో ఉద్యమాలు ఇక్కడ పురుడు పోసుకున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. కావున abvp నలభై మూడవ రాష్ట్ర మహాసభలు ఈ సిద్దిపేట పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. కావున తెలంగాణ ప్రాంతాల నుంచి విద్యార్థిని విద్యార్థులు ఈ నలభై మూడవ రాష్ట్ర మహాసభల్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ నలభై మూడవ రాష్ట్ర మహాసభలో విద్యారంగంకి సంబంధించినటువంటి విద్యారంగ స్థితి, రాష్ట్ర స్థితి, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క విద్యార్థి ఈరోజు డ్రగ్స్కు అదేవిధంగా గంజాయికి అలవాటు పడుతూ ఉన్నారు. దాని విషయంలో కూడా కూడా ఈ నలభై మూడో రాష్ట్ర మహాసభల్లో కూడా విద్యార్థి పరిషత్తు చర్చించడం జరుగుతుంది. కావున ఈ సిద్దిపేట నగరంలో జరిగినటువంటి రాష్ట్ర మహాసభల్లో ఈ సిద్దిపేట నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు, విద్యార్థులు, మేధావులు అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. భారత్.